Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి శ్రావణ మంగళవారం వీడియో. అంటే మొన్న మంగళవారం అయింది కదా, మంగళవారం అయితే వీడియో అనమాట. మూడో మంగళవారము. ఇంకా రెండో వారం అయితే స్కిప్ చేశాను, అందుకని ఇంకా మూడో వారం చేసుకుంటున్నాను. ఇంకా మూడో వారం అయితే బియ్యం అయితే నానబెట్టుకుంటున్నాను. ఫస్ట్ టైం వచ్చేసి 6 అయింది. ఇంకా బియ్యం అయితే నానబెడుతున్నాను అనమాట. ఇప్పుడు చలివిడి చేయాలి కదా, అందుకు ఈసారి మామూలుగా అయితే నాకు నాలుగో సంవత్సరం 20 అలా చేయాలన్నమాట చలివిడి. కానీ ఈసారి అన్నీ డబల్ చేయాలి, ఎందుకంటే నేను లాస్ట్ వీక్ మిస్ అయ్యాను కాబట్టి ఈసారి 40 40 చేయాలి. అంటే నాకు 40, ముత్తైదులకు 40, బుట్టమైన 40 అలా చేయాలన్నమాట. కాబట్టి బియ్యం కొంచెం ఎక్కువే నానబెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మొత్తం ఇల్లంతా లేవగానే క్లీన్ చేసుకున్నాను. ఎలాగా వర్షం ముందు రోజు క్లీన్ చేసుకుని ఉంటే ఇంత టైం పట్టకపోతున్నాను, కానీ ఇంకా వర్షాలు ఇవన్నీ కదా, ఇంకా ఎంత చేసినా వర్షం అంతా పడిపోతుందని ఇంకా అయితే క్లీన్ చేయడం అంతా మార్నింగే పెట్టుకున్నాను. దానివల్ల లేట్ అయిపోయింది అనమాట. అయినా కొంచెం లేట్గానే చేసుకుందాం అనుకున్నాను. లేవడమే 5కి లేచాను. అంటే గుమ్మడి లేద్దాం అనుకున్నా అంత ఓపిక సరిపోవట్లేదు.
ఇంకా పుల్లగానికి అయితే అన్నం పెట్టేశాను. అన్నం కొంచెం పెసరపప్పు, ఉప్పు వేసి పసుపును కుక్కర్ పెట్టేశాను. ఇంకా ఈవేళ అయితే టీ పెట్టుకుంటున్నాను. టీ తాగి కూడా చాలా రోజులైంది, ఈవేళ పెడుతున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఒక పెళ్ళి దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి చాలా ఫీవర్ ఎక్కువైపోయింది, బాడీ పెయిన్స్ అదిని. దానివల్ల ఇంకా శ్రావణ మంగళవారం ఒకటి చేసుకోలేదు. తర్వాత ఏమో ఇంకేమీ అవ్వలేదు పనులు కూడాను. ఇప్పుడు కూడా కొంచెం ఇంకా అలాగా నీరసంగానే ఉంది, కానీ కొంచెం పని స్లోగా చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే దేవుడి దగ్గర దీపం మొత్తం పాత పూలన్నీ తీసేసి ఇంకా నెక్స్ట్ అయితే క్లీన్ చేసుకోవడానికి అయితే వెళ్ళాను అనమాట. ఈ లోపు శనగలన్నీ కూడా నానబెట్టి ఉంచాను కదా, అవన్నీ కూడా చూసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసి ముందు రోజు నైటే నానబెట్టేశాను. నానబెట్టేసి ఒకసారి తీసి చూసుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ కోసం పువ్వులు అయితే కోసుకుంటున్నాను ఇప్పుడు. ఎలాగా పూజ అన్నది లేట్గానే మొదలుపెట్టాను కాబట్టి పువ్వులు అవి కూడా బాగా విడిచాయి అనమాట. ఎక్కువ పువ్వులు ఉంటాయి కాబట్టి పూజకి. ఇంకా ఎలాగే పువ్వులు 7, 7:30 ఆ టైంకి అయితే విడుస్తాయి. ఇంకా అందుకని ఇంకా 7 ఆ టైంకి పువ్వులు కోస్తున్నాను. ఎక్కువ పువ్వులు ఉన్నాయి కానీ ఇంట్లో కూడా, కానీ ఈ పువ్వులు అందం ఏ పువ్వులకి రావట్లేదు. ఇన్ని పువ్వులు ఉండగా ఇంట్లో బయట పూల కోసం వెళ్తున్నానా అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పి పువ్వులన్నీ కోసేస్తున్నాను అనమాట. ఇంకా రేపటికైతే మొగ్గలు ఉన్నాయి, మల్లె మొగ్గలు రేపు విడుస్తాయి అనమాట అవి. ఇంకా ఈ పువ్వులన్నీ ఎన్ని ఉంటే అన్నీ కోసేయాలనుకున్నాను, కానీ ఇంట్లో ఇంకా పసుపు పూలు, గులాబీలు, చామంతి పువ్వులు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అందుకని కొన్నే కోసాను. కానీ పువ్వులు నిండుగా మనం ఒక దండలా గుచ్చి వేస్తే కానీ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అలా వెయ్యాలి. చాలాసార్లు అనుకున్నాను ఇప్పటికీ ఒక పెద్ద దండ గుచ్చి మొత్తం దండలా వేసేయాలనుకుంటాను, కానీ అస్సలు అవ్వదు అలా దండ గుచ్చేద్దామంటే. ఇంకా ఈ పళ్ళెం చూసారా, మీకు ఈ పళ్ళెం గురించి చెప్పే ఉంటాను. మా పిల్లాడు ఇందులో హోమం చేసుకునేవాడు వచ్చినప్పుడల్లాను. ఇంకా ఆ పళ్ళెంలోంచి అయితే షిఫ్ట్ చేసి కొంచెం పెద్ద పళ్ళెంలో వేసాను అనమాట, పువ్వులన్నీ అందులో పెడదామని. ఈ మందార పువ్వులు నాకు కావాల్సినప్పుడు అయితే 3, 4 వస్తాయండి. అదే ఉత్తి రోజుల్లో అంటే బుధవారం నాడు, గురువారం ఈ రోజుల్లో అయితే ఇన్ని పువ్వులు ఉంటాయంటే దగ్గరలో 10 12 ఉంటాయి. అదే నాకు శ్రావణ మంగళవారం, శుక్రవారాలకి అయితే మాత్రం పువ్వులు ఇలా 3 4 ఉంటాయి గట్టిగా అంతే. ఇంకా ముందు రోజు అయితే ఈయన గరిక అలాగే ఇంకా మల్లెపూలు కొంచెం పూజకి ఇలాగా గులాబీ పువ్వులు అవన్నీ తీసుకొచ్చారు. అన్ని రకాల పువ్వులతో పూజ చేసుకుందామని నేను కూడా ఇంకా అలా లైన్గా పేర్చుతున్నాను. ఇలా పెద్ద పళ్ళెల్లో పెట్టేసుకుంటే పువ్వులన్నీ గొడవ ఉండదు. చిన్న చిన్న పళ్ళెల్లో కవర్లో పెట్టుకుంటే ప్లేస్ అంతా ఆక్రమించేసి కనిపించట్లేదు. ఇదైతే ఇంక ఈజీగా కనిపిస్తుంది కదా అని ఇంకా ఇంకిందులో పెట్టేసుకుంటున్నాను అనమాట. పువ్వులన్నీ తెచ్చినవన్నీ ఇంక ఇలా పేర్చేసుకుంటున్నాను. ఎన్ని కావాలో అన్నీ తీసుకున్నాను. పువ్వులు అయితే ఎక్కువే ఉన్నాయి కానీ నాకు ఇలా ఈ పువ్వులన్నీ చూస్తేనే భలే చూడముచ్చటగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే తాంబూలానికి ఇవన్నిటికీ పళ్ళు తీసుకుంటున్నాను. తాంబూలానికి అది కావాల్సిన తమలపాకులు, పళ్ళు, అలా అమ్మవారి తాంబూలం అది పెట్టాలి కదా. ఇంకా అవన్నీ కూడా తీసి ఇలా పక్కన పెట్టేసాను. ఈ లోపు టీ అది మరుగుతుంది. ఇప్పుడే టీ తాగుతున్నాను. నేను టీ తాగి దగ్గరలో 15 రోజులు అవుతుందేమో. ఇంకా టీ తాగితే కొంచెం నీరసం తగ్గుతుంది కదా. ఇంకా చాలా పూజకి ఇంకా పని ఎక్కువ ఉంది. అంటే మెయిన్ చలివిడి అది చెయ్యాలి కదా, కొంచెం నీరసం అది రాకుండా ఉండాలని టీ అయితే తాగుతున్నాను అనమాట. ఈ లోపు మా పొట్టిదైతే ఇంట్లోనే ఉంది. ఇంకా దీనికైతే రస్కులు కావాలని అడిగింది. ఆయన మార్నింగే టిఫిన్ తెచ్చారు. టిఫిన్ తినకుండా నాకు టీ కావాలి, రస్కులు కావాలంది. ఇంకా దానికి టీ రస్కులు ఇచ్చేసాను. నెక్స్ట్ అయితే కొంచెం వడపప్పు నానబెడుతున్నాను. అంటే పానకానికి చలివిడది వడపప్పు నానబెడతాం కదా నైవేద్యాలకి, అవి వాటికనమాట. కొంచెమే నానబెడుతున్నాను, నేనే తినాలి కాబట్టి. ఇంకా తర్వాత ఇంకా పీటకది పసుపు రాసేసుకుంటున్నాను అనమాట. పసుపు అది రాసేసుకుని ఇప్పుడు పద్మాలు అన్నీ వేయాలన్నమాట. ముగ్గులన్నీ పెట్టాలి దీనికి. ప్రతి వారం కడిగేసి ఇంకా మళ్ళీ లోపల పెట్టేస్తాను. తర్వాత ఇలా మళ్ళీ తీసుకుని రాసుకుంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంట్లో గడపలన్నిటికీ కూడా దేవుడి దగ్గర గడపలు అన్ని గడపలు ఉంటాయి కదా, మొత్తం అన్ని గడపలకి ఇలా పసుపు అది రాసేసి ఇంకా వరిపిండితో ముగ్గు అది పెట్టాలి. కుంకుమ బొట్లు అది పెడితే గడపకు అలంకారం చేయాలి కదా, ఇంకా గడపకు అది కూడా అలంకారం చేసేస్తాం అనమాట ఇలాగా. ఇంకా కొన్ని కొన్ని మామూలుగా ఇలా ముగ్గులు పెట్టేసుకుని ఇంకే డిజైన్ వస్తే ఆ డిజైన్ తోటి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. అన్ని గడపలకి అయితే ఇలాగే వరిపిండితో ముగ్గులు అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా అన్ని గడపలకి ఇలాగా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడే కొంచెం దేవుడికి అలంకరణ ఏదైనా పూజ చేసుకుంటున్నాం అనేటప్పటికి గడపలే అలంకరించుకోవాలండి. ముందు గడప మహాలక్ష్మి అంటారు కదా, గడపనే ముందు అలంకరించుకున్న తర్వాతే ఏదైనా పని చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే బియ్యం అయితే ఒక క్లాత్లో పెట్టేసి బయట అలా ఒక పావు గంట ఆరబెట్టేసాక ఇంకా తెచ్చి ఇంకా మిక్సీ తిప్పేసి జల్లించేసాను అనమాట పిండిని, వరిపిండిలాగా. ఇలా జల్లించేసిన పిండితోటి ఇప్పుడు నేనైతే ఇందులో కొంచెం బెల్లం, మామూలుగా బెల్లం చితక్కొట్టుకుంటాం కదా, అలా చితక్కొట్టుకుని మొత్తం దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటాను, చలివిడి ఉండలుగాను. ఇప్పుడైతే ఆరిపోతుంది కాబట్టి కొంచెం గట్టిగా నొక్కుతున్నాను అనమాట. ఈసారి కొంచెం అనవసరంగా పిండి ఎక్కువ పోసానండి, బియ్యం ఎక్కువ పోసేసాను, పిండి ఎక్కువ అయ్యింది.
అంటే 40 మంది ఎక్కువ ఉండలు కావాలి కదా, 120 ఉండలు అన్నట్టుగా నేను కొంచెం ఎక్కువ నానబెట్టేశాను, కానీ నాకు సరిపోయింది అనమాట. చిన్న చిన్న ఉండలే చేశాను, పెద్ద పెద్ద ఉండలు చేయలేదు కాబట్టి సరిపోయింది. ఇంక ఈ లోపుగా కొంచెం బెల్లం అది కూడా శుభ్రంగా నీట్గా చితకొట్టేసి దాన్ని ఒక క్లాత్లో వేసేసి ఇంక ఇలా అయితే తీసుకుని ఇప్పుడు చలివిడి అయితే చేస్తున్నాను. ఇంక ఇలాగా ఉండలన్నీ చేసుకోవడానికి టైం పట్టేస్తుందని ఈ లోపు మా పొట్టిదానికి, మా పొట్టి మహాలక్ష్మి ఉంది కదా, ఇంట్లో ముందు గౌరీదేవి ఉంటారు కాబట్టి చిన్న ఆడపిల్లలే ముందు మన మహాలక్ష్మి మన గౌరీదేవులండి. కాబట్టి ఫస్ట్ వేళ్ళకి రాసుకోవాలి పసుపు, మనం రాసుకున్నాకను. ఇంకా మా పొట్టిదానికి అయితే నీట్గా పసుపు రాసేస్తున్నాను ఇప్పుడు కాళ్ళకి.
కాదు, శ్రావణ మంగళవారం అని చెప్పు.
శ్రవణ మంగళవారం.
నువ్వెవరివి?
నేనా? ఆద్య.
మంగళగౌరీదేవి.
మంగళదేవుని.
చెప్పు. మంగళ గౌరీ దేవిని.
మంగళ గౌరీ దేవుని. నేను మళ్ళీ పూలు, నేను డాక్టర్ అవుతా, డాక్టర్ని.
ఎవరు డాక్టర్ అవుతావా నువ్వు?
రేపేమో పోలీసుని వస్తా.
పోలీసు అవుతావా? నువ్వు ఎన్ని అవుతావు అసలు?
నేను ఫస్ట్ నేను అన్నయ్య డాక్టర్.
ఇంకా దానికి పసుపు అది రాసాను, రాసి దాన్ని అయితే రెడీ చేస్తాను. ఇంకా నెక్స్ట్ దానికి స్నాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు కారపూస పెట్టాను. ఆయా వస్తే ఇంకా దాన్ని అంగన్వాడికి పంపించేద్దామని ఇంకా అలా పెట్టాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఈవేళ కర్రీ వచ్చేసి తరిగిన కూరలు ఏమీ తినకూడదు, శ్రావణ మంగళవారం తరిగినవి ఏమీ కూడా తినకూడదు కాబట్టి ఇంకా చామదుంపలు అయితే కుక్కర్ పెట్టేశాను, కొంచెం ఉప్పు వేసేసి. నెక్స్ట్ అయితే ఇంకోండి వరిపిండితో ఇలా ముగ్గులు అవి పెట్టేసుకున్నాను, 20 పద్మాలు అవి వేసుకుని దేవుడి గదంతా కూడా సిద్ధం చేసేసుకున్నాను పూజకి. నెక్స్ట్ ఇంకా వినాయకుడి పూజకి, పసుపు వినాయకుడి పూజ చేసుకోవడానికి బియ్యం కావాలి కదా, ఇంకా బియ్యం కూడా పోసుకున్నాను అనమాట పళ్ళెంలోని. ఇప్పుడు వినాయకుడిని అది చేసుకుని మొత్తం చేయాలి. ఇంకా అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. పిల్ల వెళ్ళిపోయింది అంగన్వాడికి. పిల్ల వెళ్ళాక అయితే మొదలు పెట్టుకున్నాను. ఇప్పుడు దీపం పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దీపారాధన చేసుకుంటున్నాను. అంటే పిల్ల ఉంటే కనుక పూజ చేసుకోవడం నాకు అస్సలు అవ్వదు, అది ఎక్కడ ఉంటుందా ఏం చేస్తుందా అని భయం అన్నమాట. అందుకని ఇంకా పిల్ల వెళ్ళాక స్టార్ట్ చేసుకుందామని 9:30కి అయితే స్టార్ట్ చేసుకున్నాను పూజ స్లోగాను. ఇంకా దీపం అయితే పెట్టేసి ఇంకా పూజ అయితే మొత్తం మొదలు పెట్టేసుకున్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు పసుపు వినాయకుడికి అది హారతి ఇస్తుంది. పసుపు వినాయకుడి పూజ అయితే కూడా అయిపోయింది, మొత్తం కంప్లీట్ చేస్తాను. ఇంకా ఫోన్లో కొంచెము అలాగే బుక్లో కొంచెము చూసుకుని చదువుకున్నాను అనమాట. తోరాలు అవి కూడా పూజ చేస్తాను. తోరాలు పూజ చేసి ఇప్పుడు తోరాలు అన్నీ కట్టుకోవాలి. ఇంకా కొంచెం అంటే కథ ఇప్పుడు మొదలు పెట్టాలి అనమాట. ఇప్పుడు కథ మొదలు పెట్టినప్పుడే ఒత్తిని అయితే వెలిగించాలి. ఒత్తిని వెలిగించి పట్టుకోవాలన్నమాట. గరిట ఉంటుంది కదా, ఇత్తడి గరిట, ఇత్తడి చదువుకుంటూ ఇత్తడి గరిటను అయితే పట్టుకోవాలి. ఇప్పుడైతే కథ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కథ మొదలు ఇది అసలు చాలా మంచిదండి కాటికైతే. శ్రావణ మంగళగౌరి కాటికైతే ప్రతి ఒక్కళ్ళు కూడా అడిగి తీసుకుంటారు, అంత మంచిది కాటిక అయితేను. పిల్లకైతే నేను రోజు పెడతాను, ఈ కాటిక చేసి ఉంటుంది కదా, ఈ కాటికనైతే రోజు పెడతాను.
పూర్వము ధర్మపాలుడనే వైశ్యుడు కలడు. మిక్కిలి ధనవంతుడు. భక్తివంతుడైన అతనికి పెళ్లి అయిన సంతానం కలగలేదు. తన భార్యతో కలిసి దాన ధర్మములు చేయసాగెను. ఇలా ఉండగా ఒకనాడు ఒక సాధువు వీరి ఇంటికి భిక్షకు వచ్చెను. ధర్మపాలుని భార్య వేగమే బంగారు పళ్ళెములో భిక్ష తీసుకురాగా సాధువు ఆ భిక్ష స్వీకరింపక వెడలిపోసాగెను. కారణమేమి చెప్పుమనగా పుత్రపౌత్రము లేని ఇంట భిక్ష స్వీకరింపరాదని తెలిపి పరమేశ్వరుని గూర్చి.
ఇంకా అలా కథ అంతా చదువుకుంటాను అనమాట. అలా కథ చదువుకుంటూ ఇలాగా గరిట అయితే పట్టుకుని ఉండాలి. ఈ వీడియో అయితే మా వారు తీస్తున్నారు వెనకాల నుంచి. నేను కూడా చూడలేదు ఆయన తీస్తున్నట్టు వీడియో, వెనకాల నుంచి వీడియో తీస్తున్నారనమాట ఆయన. ఇంకా కథ ఇలా చదువుకుంటూ కాటికని పట్టుకోవాలన్నమాట. ఈ కాటిక కళ్ళకి చాలా మంచిదండి. ఈ కాటిక గురించే ఉంటుంది వీడియో, అంటే ఈ కథలో మొత్తం కూడా కాటికే ఉంటుందన్నమాట. చాలా మంచిది కాటిక అయితే. పిల్లకైతే మొత్తం శ్రావణ మాసం అంతా కూడా పిల్ల నేను ఇంక ఈ కాటికే పెట్టుకుంటాం అనమాట. తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెడదామని వచ్చాను. తులసమ్మ దగ్గర దీపం పెట్టైనా పేరే కానీ ఎంత గాలి అంటే అసలు అలా గాలికి దీపం అలా కొట్టేసుకుంటుంది అనమాట. ఇంకా నైవేద్యం పెట్టేసి తులసమ్మ దగ్గర ఇంకా అలా వచ్చిన తర్వాత ఇంకా మరి ఏం చేస్తాం, గాలికి ఇదైతే ఏం చేయలేం కదా. ఇంకా అందుకని వచ్చేసి లోపల సాంబ్రాణి అయితే ఇస్తున్నాను అమ్మవారికి. సాంబ్రాణి అయితే ఇలా సాంబ్రాణి కడ్డీలు ఉంటాయి కదా, ఈ కడ్డీ అయితే వెలిగించేసాను. ఇంకా వెలిగించేసి మొత్తం ఇల్లంతా అలాగే అమ్మవారికి, మంగళగౌరీదేవికి ఇలా అందరికీ ఇస్తున్నాను అనమాట. ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది ఇలా సాంబ్రాణి వెలిగిస్తేను. నెక్స్ట్ అయితే ఇంక ఇవి తాంబూలాలకి ఇప్పుడు సర్దాలన్నమాట. 40 మందికి సర్దాలి ఈ శనగలు కవర్లో వేసి లోపు ఇంకా వంట చేద్దామని అయితే వచ్చాను. ఇప్పుడు పూజ అంతా అయ్యేటప్పటికి 10:45 అయిపోయింది. ఇప్పుడైతే వంట చేస్తున్నాను. టమాటా పచ్చడి అనేది కామన్ అండి మా ఇంట్లో, ఎందుకంటే శ్రావణ మంగళవారం పచ్చడి కంపల్సరీ ఉండాలి. ఉత్తినే తినలేము కాబట్టి ఇంకా అలా చేశాను. ఇంకా చారు పెట్టేశాను అనమాట సింపుల్గాను. ఇప్పుడైతే వెళ్ళొచ్చేసాను. ఇప్పుడే మొత్తం తాంబూలాలు అందరికీ ఇచ్చేసి వచ్చాను అనమాట. వాళ్ళు నాకు ఇచ్చిన తాంబూలాలు ఇవన్నీని నేను అందరికీ ఇచ్చినవి కాక నాకు కూడా తాంబూలాలు ఇస్తారు కదా అందరూ. కాటికలు నేను ఎలా అయితే ఇస్తానో వాళ్ళు నాకు అలానే ఇస్తారు కొంతమంది. 40 మంది ఇంటికి వెళ్ళేటప్పటికి చుక్కలు చూసాను నేనైతేను. నాలుగో సంవత్సరం యాక్చువల్గా 20 మందికి ఇవ్వాలి, కానీ ఒక వారం పోయినందుకు 40 మందికి ఇవ్వాలన్నమాట. 40 మందికి ఇవ్వాలంటే చాలా చుక్కలు చూశాను. 11:30కి బయలుదేరాము మేము ఇంట్లో, 11:45కు. మేము ఇంటికి వచ్చేటప్పటికి 4:30 4:45 అయిపోయింది. నీరసం వచ్చింది. ఇంక ఇంటికి వచ్చాకైతే భోంచేసామన్నమాట. ఇంకా సర్దుకోవాలి కదా, ఈ 40 మందికి సర్దుకుని పూజ అంతా అయ్యి పిల్లల్ని పంపించి 40 మందికి సర్దుకుని ఇంట్లో వంట చేసి వెళ్ళాను అనమాట. ఈ వంట అయ్యేసరికి చుక్కలు కనిపించాయి నాకైతే శ్రావణ మంగళవారం.
ఈ 20 మందికి ఇవ్వడం అన్నది గంట గంటన్నరలో అయిపోతుంది ఫాస్ట్గానే. కానీ 40 మంది అంటే ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వాలి, అందులోనూ మా వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి అందరినీ వెతుక్కోవాలన్నమాట. ఎవరెవరు ఎక్కడ ఉన్నారు ఏంటని వెతుక్కోవాలి. దానికోసం అయితే టైం అయితే ఎక్కువ పట్టేసింది, చాలా ఇబ్బంది పడిపోయాము. ఇంకా మార్నింగ్ అమ్మవారికి నైవేద్యం పెట్టిన శనగలు ఉన్నాయి కదా, అయితే ఇప్పుడు ఉడకబెట్టేసాను అనమాట. కొంచెం పిల్ల ఏడుస్తుంది, ఏమైనా పెట్టమని ఏడుస్తుంది 5, 5:30 ఆ టైంకి. ఇంకా పిల్లనైతే మా అమ్మగారి ఇంటికి పంపించేసాములేండి. మా అమ్మగారి ఇంటికి పంపించేసాను పిల్లని అంగన్వాడీ నుంచి. ఇంకా నేనైతే ఇంకా మరి వాయినాలు ఇచ్చుకోవడానికి వెళ్ళిపోవాలి కదా, అందుకని ఆకలి వేసిందని చెప్పింది. ఇంటికి వచ్చాక ఏడుస్తుంది. ఎలాగా శనగలు నేనే తినాలి కాబట్టి ఇంక శనగలు ఉడకబెట్టేసి కొంచెం మినపప్పును జీలకర్ర ఎండుమిరపకాయలు వేసి పోపు వేసి అందులో ఉడకబెట్టిన శనగల్లో కొంచెం పసుపు ఉప్పు వేసేసి ఇలా చేస్తాను అనమాట. ఇంక నేను మా వారు మా పిల్ల తినేసాం అనమాట. అలాగంటే ఎందుకంటే శనగలు పాడు చేయకూడదు, మేమే తినాలి కాబట్టి ఇంకా శనగలతో ఇలాగ చేస్తాను. అదే ఉత్తి రోజుల్లో అయితే ఇందులో కొంచెం ఉల్లిపాయ నిమ్మకాయ అది పిండుకుని కూడా తింటే బాగుంటుంది టేస్ట్. ఇంకా ఈవినింగ్ కూడా సాయంత్రం దీపం పెట్టేసుకున్నాను దేవుడి దగ్గర. దీపం పెట్టేసుకుని ఈవినింగ్ కూడా అలాగా దండం అంటే కంపల్సరీ పొద్దున్న దీపం పెడితే సాయంత్రం రోజు దీపం పెడతాము సాయంత్రము. కానీ శ్రావణ మంగళవారం వ్రతం అది చేసుకుని నోములు అవి చేసుకున్నాక కంపల్సరీ సాయంత్రం ఎట్టి పరిస్థితుల్లో దీపం పెట్టాలి. ఉత్తి రోజుల్లో ఎప్పుడైనా ఒక్కొక్కసారి స్కిప్ చేస్తూ ఉంటాము కొంచెం ఓపిక లేనప్పుడు అప్పుడును. ఇవంతా వేయించాక తీరా చూసాక మా వారు కారం సరిపోలేదన్నారు, అందుకని కొంచెం కారం వేసి ఆయనకైతే ఇచ్చేసాను. ఇంకా దేవుడి గది అయితే తలుపులు వేసేసుకుంటున్నాను. ఇంకా నైట్ అయితే టిఫినే తినాలి ఈవేళ, ఇంకా అందుకని 8:30 ఆ టైం అయింది. ఇంకా అప్పుడైతే ఉప్పుడు పిండి చేస్తున్నాను. ఉప్పుడు పిండి అయితే ఏమీ తరగక్క లేకుండా వేయచ్చు కాబట్టి ఇంక ఉప్పుడు పిండి అయితే చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అవి చేతితో చిరిపేసి వేస్తాను అనమాట. మీకు ఉప్పుడు పిండి వీడియో కూడా నేను నా ముందు వీడియోస్లో ఉంటుంది, ఒక్కసారి చూడండి ఆ వీడియో కావాలంటే ఉప్పుడు పిండి వీడియో. నేనైతే ఈ గ్లాస్తో పోసాను అనమాట నీళ్ళు. గ్లాసులు ఏమీ కనిపించలేదు, ఎందుకంటే పొద్దున్న నుంచి కూడా నేను గిన్నెలు అవి ఏమీ తోమలేదు, పని ఎక్కువైపోయి. ఇంకా అందుకని చెప్పి గిన్నెలన్నీ అలా ఉండిపోయి ఇంకా ఈ కప్పు ఒకటి కనిపించింది. ఇంకా కప్పుతో నీళ్ళు పోసాను, 2.5 కప్పులు నీళ్ళంతా పోసి ఇంకా అలాగా ఇంచుమించుగా చేస్తానమాట. ఎంతో అక్కర్లేదులే కొంచెం చాలు అన్నట్టుగాను. గిన్నె పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని అందులో కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పోపు వేయించేసి అందులో చేత్తో కొంచెం చేత్తో ఇలా ఇలా చిదిపేసి పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను. అందులో కొంచెం నీళ్ళు పోసేసి సరిపడంత నీళ్ళు పోసేసి పెసరపప్పు వేసేసి ఇంకా దాన్ని అయితే ఇంకా అందులో నూక వేసేసుకోవడమే. కొంచెం నీళ్ళు మరుగుతున్నప్పుడు నూక వేసేసుకోవడమే, అంతే. ఇప్పుడు పిండి అయితే కంప్లీట్ అయిపోతుంది. చాలా కమ్మ కమ్మగా ఉంటుంది. ఇందులో ఒక టమాటా పచ్చడి ఉంది కాబట్టి ఇంకా మేము టమాటా పచ్చడి అయితే వేసుకొని తినేస్తాము. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి. అలాగే నా శ్రావణ మంగళవారం వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you guys for watching the video. Bye.